Hi friends, welcome back to uniqqvastrams. మేనల్లుడు బర్త్‌డే షార్ట్ అండ్ స్వీట్గా 3 నిమిషాల్లో ముగిచ్చేస్తానండి. చాలా చాలా బాగుంది, ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్. ఇంకా ఫస్ట్ బర్త్డేస్ చేసుకోవాలనుకునే వాళ్ళకు ఒక మంచి ఐడియా అండి ఇందులో నుంచి. సో ఫస్ట్ అయితే రిటర్న్ గిఫ్ట్స్ ప్యాకింగ్ చేసేస్తున్నారు కిడ్స్కి అనమాట. ఎల్ఈడి ప్యానల్ అంటే ఎల్ఈడి స్లేట్ ఉంటుంది కదా, మ్యాజిక్ స్లేట్ లాంటిది. సో అదైతే గిఫ్ట్గా ఇచ్చేస్తున్నారు. ఇంకొక పౌచ్, చాక్లెట్. సో ఇది కిడ్స్కి అనమాట. సో ఇవి ప్యాక్ చేసేస్తున్నారు. బిహైండ్ the scene అనమాట, ఫుల్ ఆఫ్ ఫన్ ఎంటర్టైన్మెంట్. ఏం డ్రెస్లు వేసుకున్నాము, ఆ తర్వాత కిడ్స్ ఏం చేశారు అన్నీ చూపించేస్తాను. సో ఇది బింజ్ అండ్ బ్లిజ్ అనే ఒక ఇదండి. సో ఈ రూమ్ అయితే కనుక ఇలా 5-6 రూమ్స్ ఉంటాయంటే ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క కలర్ అనమాట. సో వీళ్ళైతే ఈ కలర్ చూస్ చేసుకున్నారు. ఏంటి ఇది ఏముంది అనుకోకండి, ఇది ఇన్బిల్ట్ డెకరేట్ చేసేసే ఉంటుంది. సో జస్ట్ మనం రూము మన సైజ్ ఎంతమంది పీపుల్ దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటే చాలండి, అన్నీ వాళ్ళే ఇస్తారు. డబ్బులు పెడితే చాలండి, అన్నీ వాళ్ళే ఇస్తారు. సో వీళ్ళైతే పర్పుల్ కలర్ రూమ్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా గ్రీన్ అని, రెడ్ అని అలా కలర్స్ కూడా ఉంటాయి. ఇంకా పీపుల్ బట్టి కూడా బుజ్జి మేనల్లుడు అయితే రెడీ అయిపోయారు. చక్కగా బెలూన్స్ ఆడుకుంటున్నాడు. తర్వాత పిల్లలందరూ కూడా వచ్చేసారు, చక్కగా ఆడుకున్నారండి. ఆ తర్వాత స్మోక్ ఎఫెక్ట్ కూడా ఇచ్చేశాడు. చాలా చాలా బాగుందండి. ఇలాంటి ఫంక్షన్స్కి చక్కగా ఇలా ఒక డెకరేషన్ సెలెక్ట్ చేసి ఏం లేకుండా హ్యాపీగా ఒక రూమ్ మనకు నచ్చిన థీమ్ లేకపోతే మన డ్రెస్సులకి నచ్చిన రూమ్ ఒకటి సెలెక్ట్ చేసేసుకుంటే అన్నీ వాడే ఇచ్చేస్తాడండి. ఫుడ్, తర్వాత డెకరేషన్, కేక్ అన్నీ వాడే ఇచ్చేస్తాడు. చూస్తున్నారు కదా, ఇటు పక్కేమో సోఫాలు, ఇటు పక్కేమో స్క్రీన్ ఉంది. సో సోఫాలో కూర్చొని రిక్లైనర్స్ కూడా ఉన్నాయంట. ఇటు పక్క కూర్చొని ఇటు పక్క చక్కగా స్క్రీన్ చూడొచ్చు. పిల్లలైతే ఆడుకున్నారు, ఫుడ్ వాడే ప్రొవైడ్ చేస్తాడు. నేనైతే ఈ గిఫ్ట్ ఇచ్చానండి. ఈ యూనిక్ గిఫ్ట్ ఏంటి అని అనుకుంటే కనుక లింక్ కింద పెడతాను డీటెయిల్డ్గా. సో మేనల్లుడు ఫొటోస్తో ఈ బుక్ అయితే క్రియేట్ చేయించాను. ఇది ఆల్రెడీ వీడియోలో చూపించానండి. చాలా చాలా బాగుంది అందరికీ. సో మా మరదలైతే ఏం చేసిందంటే, మేము ఒక బర్త్‌డే విషెస్తో రీల్ చేసాము. ఆ రీల్స్ అన్నీ ఆ స్క్రీన్ మీద డిస్ప్లే చేసింది. ఆ తర్వాత ఫంక్షన్ అంటే ఫన్ అంటే రీల్స్ లేకుండా ఉంటుందా? ఇంకా మా అమ్మాయి కూడా డ్యాన్స్ వేసేసిందండి. మ్యూజిక్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది. సో ఇలా డ్యాన్స్ వేసి ఫుడ్ తిని కేక్ డెకరేషన్ అన్నీ వన్ షాట్లో అయిపోయిందండి. చాలా చాలా బాగుంది అనిపించింది నాకు. ఇలాంటి డెకరేషన్ హాల్ అయితే మీకు కూడా నచ్చినట్టయితే ఒక్క ఫాలో కొట్టండి.